Hi, hello, నమస్తే. నా పేరు వెంకటేశ్వర అండి, ప్రాపర్టీ అడ్వైజర్, ఖమ్మం. మనం ఇప్పుడు ఖమ్మం టౌన్కి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో చింతగుర్తి అనే విలేజ్, అది కనిపించేదే విలేజ్ అండి. ఆ చింతగుర్తి అనే విలేజ్కి ఆనుకొని మనకు డిటీసీపీ వెంచర్ ఒకటి ఉందండి. మంచి ప్రాపర్టీ ఇక్కడ పర్చేజ్ చేయడానికి వచ్చారు. ఇప్పుడు ఆ రోడ్ వచ్చేసి సిక్స్టీ ఫీట్ రోడ్డు, మనకు కొత్త కలెక్టర్ ఆఫీసు వెంకటాయపాలెం వరకు కనెక్టింగ్ అండి. Sixty feet present, sixty feet Venkatayapalem వరకు వెళ్తుందండి. అటు నుంచి వైరా రోడ్డు కనెక్టింగ్ అవుతుందండి. ఇది వచ్చేసి మనం ఇప్పుడు నిల్చున్నది వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఆ సబ్ రోడ్స్ అన్ని థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అండి. మనకు డ్రైనేజ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి, సైడ్ డ్రైనేజ్ చూడండి. ప్లస్ ప్లాట్, ఎవరీ ప్లాట్కి వచ్చేసి మనకు వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగిందండి. వాటి పైప్స్ కూడా అన్ని అరేంజ్ చేశారు. ఎలక్ట్రిసిటీ కూడా కంప్లీటెడ్ అండి. మనకు పార్క్, చిల్డ్రన్ పార్క్ కూడా మొత్తం complete. Only black top road మాత్రం మిగిలిందండి. ఇన్వెస్ట్మెంట్కి మంచి అనువైన ప్రదేశం అండి. చుట్టూ అన్నీ అన్నీ కంప్లీట్ అయిపోయిందండి, ప్రహరీ గోడతో సహా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను సంప్రదించండి. నా పేరు Venkateswararao, double nine four eight seven four two one seven four, Khammam. Thank you అండి.